సూపర్ స్టార్ మహేష్ బాబుకి రౌడీ బేబీ రాఖీ కట్టబోతోంది. మెగాస్టార్ చిరంజీవి కోసం బాలీవుడ్ స్టార్ సల్మాన్ ముంబైలో గొడవకు దిగాల్సి వస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు పుష్పరాజులా మారి తగ్గేదే లేదనాల్సి వస్తోంది. అన్నీ జరిగేలా ఉన్నాయి, జరుగుతున్నాయి. కరోనా భయాల మధ్య కూడా సినీ సందడి పెరిగేలా ఉంది.
సూపర్ స్టార్ మహేష్ బాబు సర్కారు వారి పాట మూవీ టీం హీరో లేని సీన్లను తెరకెక్కించడం పూర్తి చేసిందని తెలుస్తోంది. ఇక మహేష్ బాబు కోలుకున్నాక మార్చ్ లో పెండింగ్ షూటింగ్ కోసం ప్లాన్ చేస్తున్నారట. రాధేశ్యామ్ టీం మాత్రం మల్టీ ఫిలిం రిలీజ్ డేట్ ని మార్చే పనిలో ఉంది. మార్చ్ లో కాకుండా ఏప్రిల్లో కాకుండా మేకి ఈ సినిమా వాయిదా అంటున్నారు. మెగాస్టార్ చిరంజీవి ఆచార్య తర్వాత గాడ్ ఫాదర్ భోలాశంకర్ తో పాటు వాల్తేరు వీర్రాజు షూటింగ్స్ తో బిజీ కాబోతున్నాడు. ఇక వెంకీ కుడుముల మేకింగ్ లో ముఠా మేస్త్రి స్టైల్ రిపీట్ చేయబోతున్నాడట. ఆ స్టోరీ లైన్ లో సీన్ రిపీట్ చేస్తాడట. Young tiger N T R, mega power star Ram Charan ఇద్దరు ట్రిపుల్ ఆర్ వాయిదా తర్వాత సైలెంట్ అయ్యారు. అయితే ఫిబ్రవరి నుంచి శంకర్ మూవీతో చెర్రీ, కొరటాల శివ ప్రాజెక్టుతో తారక్ బిజీ కాబోతున్నాడు. ఒమిక్రాన్ ఉధృతిని బట్టి కొత్త సినిమాల షెడ్యూళ్లు ఖరారు కానున్నాయి. Power star Pawan Kalyan Bheemla Nayak patch work తర్వాత హరిహర వీరమల్లు పెండింగ్ షూటింగ్ ని ఏప్రిల్ కి ప్లాన్ చేస్తున్నాడట. అయితే హరీష్ శంకర్ తో ప్లాన్ చేసుకున్న భవదీయుడు భగత్ సింగ్ గ్రీన్ మ్యాట్ లో కొన్ని సీన్లు తీస్తారట. అదే ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. Rowdy star Vijay Deverakonda Liger pending సీన్లను కూడా గ్రీన్ మ్యాట్ లో ప్లాన్ చేశారట. పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా ఎనభై శాతం పూర్తయినట్లు తెలుస్తోంది. పుష్ప వన్ హిట్ తర్వాత పుష్ప టూ తో బిజీ కాబోతున్నాడు బన్నీ. ఫిబ్రవరిలో అనుకున్న కొత్త షెడ్యూల్ మార్చి ఇరవై తర్వాత నుంచి ఉండొచ్చని తెలుస్తోంది. గోపీచంద్ మలినేని మేకింగ్ లో బాలయ్యతో జోడీ కడుతున్న శృతి హాసన్ ఇందులో డ్యూయల్ రోల్ వేస్తోందట. Present dual role scenes green mat లో ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది.